విలేజ్ రోడ్కి థర్టీ త్రీ ఫీట్ రోడ్కి వచ్చేసి మనకు ఒక ఎకరం పొలం అయితే అమ్మకానికి వచ్చింది. ఇందులో ఒక బోర్ ఉంది. ఇది జనగాం జిల్లా కేంద్రం హెడ్ క్వార్టర్ నుంచి మనకు వచ్చేసి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మండల హెడ్ క్వార్టర్ నుంచి ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ వచ్చేసి మనకు కంప్లీట్గా కడిలు అయితే బౌండరీ అయితే వేసి ఉన్నది. అండ్ చుట్టూ అయితే ఇక్కడ నుంచి మనకు చూడొచ్చు, అన్ని బౌండరీ అయితే వేసి ఉన్నాయి. ఇది రైతు దగ్గరనే ఉంది. అండ్ ఇంతకుముందు ఇవైతే నాటు వేసుకున్నారు, కానీ ఇక్కడ మోటార్ కాలిపోవడం వల్ల అది రిపేర్ చేయలేదు, అలాగే ఉండిపోయింది. జస్ట్ ఒక మోటార్ రిపేర్ చేసుకుని నాటేసుకోవచ్చు. హై టెన్షన్ వైర్ అయితే మనకు మన వీడియోలో అలా కనిపిస్తుంది, కానీ దీని అవతల ఒక వన్ ఎకర్ తర్వాత బిట్లో ఉంది. మన దాంట్లో అయితే కనీసం వైర్లు కూడా ఏం రావు, అందుకని చెప్తున్నాను. చూపిస్తాను అక్కడ. అది కూడా మనకు ఆ కడిలేసినటువంటిది కంప్లీట్గా పొలం ఉంది కదా, లాస్ట్ మడి నాటేసినంత వరకు. మళ్ళీ ఇక్కడ నుంచి ఇది మనకు బోర్ వచ్చేసి ఇది రన్నింగ్లో ఉన్న బోరే. జస్ట్ ఏంటంటే ఒక మోటార్ అది లోపల ఏదో కాలిపోయినట్టుంది, సో అది చేయలేదు. ఇంతకుముందు కౌలుకి ఇచ్చారు, ఇప్పుడు కౌలుకి ఏమి ఇవ్వలేదు. అండ్ ఇటు వచ్చేసి బౌండరీస్ ఇవి కడీలు అయితే ఎక్కడిదక్కడ పాతుకున్నారు వీళ్ళు. మనకు వన్ ఎకర్ లెవెన్ గుంటాస్ ఉంది. ఇది క్లియర్గా అర్థమైందనుకుంటే లాస్ట్ మడి వరకు, ఆ మడి నుంచి మనకు అలా ఉంటుంది. మళ్ళీ అక్కడికి ఇక్కడ నుంచి అట్లా అదే మనకు మండల హెడ్ క్వార్టర్ అవుపడేది. జస్ట్ ఆ ట్యాంక్ అవపడుతుంది కదా టవర్, ఈ టవర్ ఉంది కదా, ఆ టవరే మనకు మండలం. జస్ట్ మండలానికి వన్ కిలోమీటర్ డిస్టెన్స్, జిల్లా హెడ్ క్వార్టర్కి మనకు ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటాం. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ప్రైస్ వచ్చేసి థర్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నాడు. మీరు ఏమైనా చూసి మాట్లాడుకునేదంటే మాట్లాడవచ్చు, ఇస్తారు, తగ్గించిస్తారు. మనకు పక్కనైతే అన్ని పొలాలే గ్రీన్గా చూడవచ్చు. పక్కన నాటేసుకున్నారు, మంచిగా పొలం పండించుకోవచ్చు. ఒక ఎకరం పదకొండు గుంటల భూమి ముప్పై ఐదు లక్షలకి ఇస్తా అంటున్నాడు. డైరెక్ట్ రైతు దగ్గర ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఇలా ఉంటుంది పొలం, పక్కన నాటేసుకున్నారు. వీళ్ళకి కౌలు ఇచ్చారు ఇంతకుముందు. ఈసారి ఆ మోటార్ రిపేర్ చేపించలేదు, చేసుకోలేదు, టైం అయిపోయిందని వదిలిపెట్టారు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ చేసుకుంటారు. బోర్ అయితే వాటర్ అయితే ఫుల్ వాటర్ బోర్లో అవుతాడు. దాదాపుగా మూడు నాలుగు ఎకరాలు వారిస్తాడు. ఈ పక్కన బోర్ కూడా చూపిస్తాను మీకు. ఇదే బౌండరీ వస్తుంది మనకి ఇట్లా. పక్క వాళ్ళ బావిలో కూడా వాటర్ ఉంటాయి ఇక్కడ పైన. ఈ బావి అనుకుంటాయి. ఇలా వస్తుంది, ఫుల్ వాటర్ వస్తుంది.
వాటర్ పైన ఉన్నాయి, ఫుల్ పోస్తుంది మోటార్ కూడా. పక్కనే ఇలా ఉంటుంది. జస్ట్ ఇటు కూడా మనకు అన్ని కంప్లీట్గా పొలాలే. ఇక్కడ నుంచి వస్తుంది మనకి, ఇక్కడ పడింది కదా, ఇక్కడ నుంచి రోడ్ ఫేసింగ్ కూడా బాగానే ఉంది మీకు. ఈ రోడ్డుకు మనకు అపోజిట్ సైడ్లో అంతా కంప్లీట్గా ఇక్కడ ఒక ఇండస్ట్రీ మిల్లు పెట్టుకున్నారు. ఇక్కడ ఒక బోర్ ఉంది, అది మనకు మండలం జస్ట్ ఆఫీస్తుంది కదా, అది మండల హెడ్ క్వార్టర్. జనగాం జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి ఆరు కిలోమీటర్, మండల హెడ్ క్వార్టర్ నుంచి మనకు దారి అయితే ఇలా ఉంటుంది. జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి ఆరు కిలోమీటర్లు.